ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మనం ఉన్నాం ఫెమినాస్. సో ఇక్కడ ఫెమినాస్ ట్రేడర్స్ అనమాట. Kids wear all kind of. So ఏమేమి దొరుకుతాయి అనేది మీరు చూడొచ్చు.
ఫ్రెండ్స్, చూపిస్తాను.
ఫెమినాస్ ట్రేడర్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి wholesale dealer in all kind of kids wear అనమాట. సో మీకు చూడొచ్చు, ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయండి. సో లాంగ్ ఫ్రాక్స్ మనకు బోర్న్ బేబీ నుండి, సో చిన్నపిల్లల నుండి ఎన్ని సంవత్సరాల వరకు ఉన్నాయి అనేది మొత్తం సార్ మనకు క్లియర్గా చెప్తారు. సో లోపలికి వెళ్ళి వెరైటీస్ ఏమేమి ఉన్నాయి ఏందనేది మొత్తం క్లియర్గా చూద్దాము, చూపిస్తారు.
సో ఇప్పుడైతే మనకు సార్ వెరైటీస్
సో ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు దివాన్ దేవడి సిగ్నల్ అండి. దివాన్ దేవడి సిగ్నల్ నుండి సో మీరు ఇలా వచ్చేయండి, స్ట్రైట్గా ఇలా వచ్చిన తర్వాత లెఫ్ట్లోకి ఇలా డైరెక్ట్గా వచ్చేస్తే డైరెక్ట్గా వచ్చేయండి.
ఎలా రావాలో రూట్ చూపిస్తున్నాను.
ఇది వచ్చేసి మనం చూడవచ్చు మీరు సిటీ ప్లాజా అనమాట. సో మీరు ఏదైనా వెహికల్, కారు, బైక్ అలాంటివి ఏమైనా తెచ్చుకుంటే కనుక ఇక్కడైతే పార్కింగ్ ఉందన్నమాట. సో అది వచ్చేసి పెయిడ్ పార్కింగ్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఆల్ బైక్స్ అయితే ఈరోజు సండే రోజు కదా, కొంచెం ఇది ఉంటుంది అనమాట. బైక్స్ అన్నీ ఇక్కడే పెట్టుకోవచ్చు. సో మరి ఇక్కడ మనకి ఇలా ఎంట్రీ అవ్వగానే ఉంటుంది అన్నమాట ఫెమినాస్. సో హై చాయిస్ పక్కనే ఉంటుంది న్యూ ఫెమినాస్. ఇక్కడ చూసుకోవచ్చు, ఇదనమాట. మీరు చూస్తున్నారా, ఇది వచ్చేసి న్యూ ఫెమినాస్ అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెరైటీస్ అయితే చూద్దాము. జీరో సైజ్ నుండి.
సో మీ దగ్గర ఓకే, సో జీరో సైజ్ నుండి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుండి స్టార్ట్ అంటున్నారు.
మా దగ్గర జీరో సైజ్ నుంచి స్టార్ట్ ఉంది.
జీరో సైజ్ నుండి అయితే ఉంటాయి అనమాట. సో వీడియో చాలా బాగుంటది, సో స్కిప్ చేయకుండా చూడండి.
దివాన్ దోడి సిటీ ప్లా ఫెమినాస్ welcome. దివాన్ దోడి కమాన్ నుండి లెఫ్ట్ సైడ్ కు రావాలి. సిటీ ప్లాజా అనే కాంప్లెక్స్ ఉంటుంది. మా దగ్గర ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది జీరో సైజు. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది ఎనభై ఐదు రూపాయలు పడుతుంది మీకు,
ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది.
ఓన్లీ ఎనభై ఐదు రూపాయలు. నక్కరు కూడా వస్తుంది. సో ఒకవేళ మీకు పాయింట్ కావాలంటే తొంభై ఐదు రూపాయలు కూడా జీరో సైజు ఆరు నెలల వరకు వస్తుంది.
ఇది పడుతుంది.
Six month baby
point తోటి తొంభై ఐదు రూపాయలు పడుతుంది.
five thousand
లే క్వాలి కాటన్ ఫ్రాక్ కావాలంటే నూట ఇరవై ఐదు రూపాయల నుంచి ఉంది. సంవత్సరం సంవత్సరంన్నరకు వస్తుంది, నూట ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
nice.
ఫ్యాన్సీలో ఫ్రాక్ కావాలి జీరో సైజ్ అని నూట ఇరవై రూపాయలు పడును. జీరో సైజులో కొద్దిగా మంచి క్వాలిటీ కావాలంటే నూట ఏడు రూపాయలు పడుతుంది. ఇది నొక్కరు కూడా వస్తుంది దీని ఎంబడు. అందులోనే కొద్దిగా పెద్ద సైజు కావాలంటే నూట ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
నూట ఇరవై
నూట నలభై ఐదు రూపాయలు పడుతుంది.
నలభై ఐదా?
ఇది డంగ్రీ మోడల్ కావాలి, స్టార్ట్ ఉంది నూట తొంభై ఐదు వరకు ఉంది, నూట తొంభై ఐదు వరకు ఉంది.
నూట నలభై నుండి
రేట్లు వేరే వేరే ఉన్నాయి, సైజ్ మాత్రం ఒకటే ఉంటుంది.
నూట నలభై ఐదు నుండి స్టార్ట్ ఉంది.
స్టార్ట్ క్వాలిటీని బట్టి రేట్ మారుతుంది.
ఎంత?
సంవత్సరం సంవత్సరంన్నర నూట తొంభై ఐదు రూపాయల వరకు ఉంది ఇందులో.
నూట నలభై నుండి నూట తొంభై వరకు.
నూట యాభై రూపాయలు పడుతుంది. సంవత్సరం సంవత్సరంన్నర మినిమం రెండు వందల యాభై రూపాయలకు ఉంటుంది. క్వాలిటీ ఎలా ఉంది అలా రేట్ చేంజ్ అవుతుంటుంది. ఇట్లా వెస్టర్న్లో కావాలంటే ఇది కొద్దిగా మంచి క్వాలిటీ ఉంది, నూట తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇందులో తక్కువ రేటుది కూడా ఉంది, నూట అరవై రూపాయల నుండి పడుతుంది. అది సంవత్సరం సంవత్సరంన్నర పడుతుంది. సంవత్సరం సంవత్సరంన్నర సైజ్ ఇది మినిమం మూడు వందల రూపాయల నుండి స్టార్ట్ ఉంది. దీని రేట్ మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇది
మూడు వందల ముప్పై రూపాయలు.
సంవత్సరం సంవత్సరంన్నర నూట అరవై ఐదు రూపాయలు పడుతుంది.
నూట అరవై ఐదు రూపాయలు. సూపర్.
అందులో ఫ్రాక్ కూడా ఉంది, అది కూడా నూట అరవై ఐదు రూపాయలు పడను. మళ్ళీ ఫ్రాక్లో జాకెట్ ఐటమ్ వస్తుంది, ఇది నూట అరవై ఐదు రూపాయలు పడుతుంది.
నూట అరవై ఐదు,
మళ్ళీ దీని తర్వాత నూట ఎనభై ఐదు రూపాయల నుండి ఉంది.
నూట ఎనభై ఐదా? ఓకే సార్,
ఇది నూట తొంభై ఐదు రూపాయలు పడుతుంది.
నూట తొంభై ఐదు రూపాయలు.
ఇవి మొత్తం కలకత్తా ఐటమ్ ఉంది తక్కువ రేట్లో. మళ్ళీ ఫ్యాన్సీలో కావాలంటే మినిమం నీకు రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది. ఇది ఇది నీకు రెండు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇందులో చాలా వెరైటీ ఉంది, బొంబాయి ఉంది, కలకత్తా ఉంది మా దగ్గర.
ఓకే
మీకు ఎలా కావాలంటే బొంబాయిలో కావాలంటే బొంబాయిలో కూడా దొరుకుతుంది, కలకత్తాలో కావాలంటే కలకత్తాలో కూడా దొరుకుతుంది. మొత్తం టోటల్ వెరైటీ దొరుకుతుంది పన్నెండు సంవత్సరాల వరకు.
बोलिए भाई.
ఇందులో బొంబాయిలో బొంబాయి వెరైటీ ఉంది. ఇది ఇది మూడు వందల పదిహేను రూపాయలు పడుతుంది. ఇందులో మూడు సైజులు ఉంటాయి, పదహారు, పద్దెనిమిది, ఇరవై. ఇది నూట తొంభై ఐదు రూపాయలు పడుతుంది.
నూట తొంభై ఐదు,
ఇది రెండు వందల నలభై ఐదు రూపాయలు పడుతుంది.
రెండు వందల నలభై ఐదు.
తర్వాత పెద్ద సైజులు పెద్ద సైజు వస్తున్నాయి,
बोलिए भाई, ये कौन सा साइज है?
ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, మూడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇది
మూడు వందల తొంభై ఐదు. సో ఓకే, సో మనకు about zero size to twelve years వరకు దొరుకుతాయి.
మొత్తం టోటల్ వెరైటీ దొరుకుతుంది. ఇది మూడు వందల యాభై రూపాయలు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు సైజు ఉంటుంది. ఇది ఇరవై నుండి ముప్పై ఉంటుంది, మూడు వందల యాభై రూపాయలు పడుతుంది, యాభై రూపాయలు పడుతుంది ఇరవై నుండి ముప్పై సైజ్.
మూడు వందల
ఇది ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు మూడు వందల యాభై రూపాయలు. లేని
నెక్స్ట్ कौन सा बता रहे आप?
కొద్దిగా పెద్ద సైజు.
ये कौन सा వెరైటీ?
ఇది బొమ్మ ఇది ఉంది, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది ఇది.
ఐదు వందల తొంభై తొమ్మిది
ఇరవై రెండు నెంబర్ నుంచి ముప్పై రెండు నెంబర్ వరకు ఉంటుంది సైజు.
ముప్పై రెండు వరకు.
మళ్ళీ దీని తర్వాత కావాలంటే అన్ని పెద్ద సైజులు కూడా ఉన్నాయి ఇందులో. మీకు పన్నెండు పద్నాలుగు సంవత్సరాల వరకు దొరుకుతాయి. అబ్బాయిలవి కూడా ఉన్నాయి. జీరో సైజు ముప్పై ఐదు రూపాయల నుండి స్టార్ట్ ఉంది అబ్బాయిలది.
చూపిస్తారా కొన్ని?
చూపిస్తాను.
సో హోజరీ ఐటమ్ ఇది
ఇది హౌజరీ ఐటమ్ జీరో సైజు ఉంది, ముప్పై ఐదు రూపాయల నుండి స్టార్ట్ ఉంది.
థర్టీ ఫైవ్
ఇందులో కావాలంటే నూట నలభై రూపాయల నుండి స్టార్ట్ ఉంది.
నూట నలభై. పిల్లలు బాయ్స్ లో ఎంత ఏజ్ నుండి స్టార్ట్ ఉంది? సో సార్ అయితే మనకు కొన్ని వెరైటీస్ అయితే చూపించారనమాట. సో అలాగే నేను ఇక్కడ ఉన్న డిస్ప్లే చేసి ఉండేది కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను, చూసుకోవచ్చు. చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకు జీరో సైజ్ నుండి మొదలు పెట్టుకుంటే ఆల్ వెరైటీస్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే ఉన్నాయన్నమాట. వెరైటీస్ ఏమేమి కావాలనేది మీరు అడగవచ్చు. ఇక్కడ అన్ని కొన్ని ఇక్కడ కొన్ని చూపించాము, అలాగే డిస్ప్లే చేసి ఉన్నాయి కూడా కొన్ని చూపిస్తాను అనమాట. సో చాలా బాగుంటుంది. సో స్టార్టింగ్లో కూడా మీకు చూపించాను. సో ఓకేనా, ఇక్కడ కూడా చూసుకోవచ్చు, చాలా లేటెస్ట్ డిజైన్, దీపావళి స్పెషల్ అనమాట. సో మోర్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. సో చాలా బాగుంది. ఓకేనా. సో ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో కలుద్దాం. వీడియోకి లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలో నాకైతే కామెంట్ చేయండి. కామెంట్స్ పెట్టి వీడియోస్ చేస్తూ ఉంటాను. చూస్తున్నారు friends, twenty five years thirty years నుండి అయితే స్టార్ట్ ఉందన్నమాట ఇక్కడ బిజినెస్ వీళ్ళది. సో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో కలుద్దాం. బై.